కొమ్మలాల ఎంతవాడే గోవిందరాజు, కుమ్మరించి రాజసమే గోవిందరాజు. కొమ్మలాల ఎంతవాడే గోవిందరాజు, కుమ్మరించి రాజసమే గోవిందరాజు. కొమ్మలాల ఎంతవాడే గోవిందరాజు. ఉలిపచ్చి నవ్వులతో ఒత్తిగిలి పవ్వళించి కొలువు సేయించుకొని గోవిందరాజు. ఉలిపచ్చి నవ్వులతో ఒత్తిగిలి పవ్వళించి కొలువు సేయించుకొని గోవిందరాజు. జలజాక్షులిద్దరును సరిపాదాలొత్తగను, జలజాక్షులిద్దరును సరిపాదాలొత్తగను, కొలది మీర మెచ్చిని గోవిందరాజు. కొమ్మలాల ఎంతవాడే గోవిందరాజు. అదనాభి కమలాన అజుని పుట్టించి తాను కొదలేక ఉన్నవాడు గోవిందరాజు. అధనాభి కమలాన అజుని పుట్టించి తాను కొదలేక ఉన్నవాడు గోవిందరాజు. చెదరక తన వద్ద సేవ చేసే సతులకు, చెదరక తన వద్ద సేవ చేసే సతులకు గుదిగుచ్చి వలపులు గోవిందరాజు. చెదరక తన వద్ద సేవ చేసే సతులకు గుదిగుచ్చి వలపులు గోవిందరాజు. కొమ్మలాల ఎంతవాడే గోవిందరాజు. ఒప్పుగా వామకరము ఒగిచాచి వలకేల కొప్పు కడునెత్తివాడు గోవిందరాజు. ఒప్పుగా వామకరము ఒగిచాచి వలకేల కొప్పు కడునెత్తినాడు గోవిందరాజు. ఇప్పుడు శ్రీ వెంకటాద్రి నిరవై శంకు చక్రాల కుప్పే కటారములు పట్టే గోవిందరాజు. ఇప్పుడు శ్రీ వెంకటాద్రి నిరవై శంకు చక్రాల కుప్పే కటారములు పట్టే గోవిందరాజు.
కొమ్మలాల ఎంతవాడే గోవిందరాజు కుమ్మరించి రాజసమే గోవిందరాజు కొమ్మలాల ఎంతవాడే గోవిందరాజు.